వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాయచోటిలో శ్రీ వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం చేసి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలని కోరారు YSRCP నాయకులు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటిలో వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం, పూజలు, అర్చనలు గావించారు. తిరుమల లడ్డూపై అసత్య ఆరోపణలు చేసి టీటీడీ పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ టెంకాయలు కొట్టిన YSRCP శ్రేణులు. రాయచోటి పట్టణం ఎన్జీఓ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించిన YSRCP కౌన్సిలర్లు, కోఆప్షన్ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు.
గోవింద గోవింద, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ శ్రీనివాస గోవింద గోవింద, అనారక్షక ఆపద బాంధవ గోవింద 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 గోవింద.
సంజాతం येन देवायन्ता साध्यान् చంద్రసూర్యాగ్నివర్ణావాం
చెంబులో వేసుకుంటే బాగుంటుంది, పాలు చెంబులో వేసుకో.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం బృహస్పతిర్వరుణవదనవ.
ఏడుకొండవాడ గొడుగు దండాలవాడ గోవింద గోవింద, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనారక్షక ఆపద బాంధవ గోవింద గోవింద.
ఓం దధిగ్రావణ్యో ఓం దధిగ్రావణ్యోకారకం
గోవింద గోవింద, ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద.
సకలాభరణం విష్ణి సముద్రనీకాణి సముద్రస్య గురాయమే అలంకరణ ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం మధుర్దాయ నమః ఓం పురుషాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః. పూర్వోచిరతయంగుణశేషణవిష్టాయాం సువరితస్య యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పమ్మ. సిరిసెట్ల గోత్రోద్భవస్య శివయ్య నామధేయ అన్నపూర్ణమ్మ నామధేయ సుదర్శన నామధేయ సుప్రియా నామధేయ ధనంతమానస్య గోత్రోద్భవస్య కానగోత్రోద్భవస్య వేణుగోపాల రెడ్డి నామధేయ నాగరత్నమ్మ నామధేయ తస్య కుటుంబానాం క్షేమస్థైర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ప్రవాప్త్యర్థం తదనంతరమానస్య గోత్రోద్భవస్య జాగ్రత్త గోత్రోద్భవస్య వెంకటరమణారెడ్డి నామధేయస్య హేమలత నామధేయస్య తస్య కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ప్రవాప్త్యర్థం లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి పద్భ్యాగం శూద్రో జాయత సూర్యేందుకోటి ప్రభు వాసుదేవా దీపావళి ముహూర్తమస్తి త్వమాయామి సర్వలోకశాంతి నారికేళఖండద్వయం సమర్పయామి. ప్రసాదమైన మూత ప్రచోదయాత్ సజ్జన్వర్తేనావర్షం అమృతమస్తు మృతో వస్త్రనమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. లక్ష్మీ దీపనైవేద్యం సమర్పయామి. నారికేళ ఖండద్వయం సమర్పయామి. హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచనం సమర్పయామి. అనంత పుణ్యఫలం శాంతిం ప్రయచ్చ మే సువర్ణ కర్పూర నీరాజన దీపం దర్శయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.